ఈ వార్తల్ని సమర్పిస్తున్న వారు
The Chennai Shopping Mall, Lodge Centre, Arundelpet, Guntur. Chennai Shopping Mall.
ఈరోజు ఆంజనేయపేట రెండో లైన్లో ఉన్నాము. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి యొక్క దేవస్థానం దగ్గర ఉన్నాము. 34 సంవత్సరాల నుంచి కూడా ఒక కుటుంబం ఈ యొక్క గుడిని నిర్వహిస్తూ పూజా కార్యక్రమాలు చేస్తూ వస్తూ ఉన్నారు. అయితే ఈరోజు ఒక అనివార్య కారణాల వల్ల గుడి వంగిపోవడం వల్ల శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. కొత్త గుడి కోసం ప్రారంభిస్తున్నారు. దానికోసం హోమ కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అందుకు నేను కూడా ఈరోజు భాగస్వామిని అయినందుకు చాలా ఆనందంగా ఉంది. చాలా ఫాస్ట్గా ఈ గుడి వైభవం మళ్ళీ రావాలి, అందరూ మళ్ళీ పూజలు నిర్వర్తించుకోవాలి. దీనికి చేసే మన ఎవ్రీ ఇయర్ దీనికి ఉత్సవం చేస్తారన్నారు. ఆ ఉత్సవం కూడా చాలా రంగరంగ వైభవంగా జరగాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అందరికీ ధన్యవాదాలు.